Hi friends, hello, welcome to Ankitha vlogs. చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్లాగ్తో వచ్చాను మీ ముందుకి. ఇది వచ్చేసి hubby first time flight experience అనమాట. మా హస్బెండ్ చేసిన first flight experience. And Hyderabad Rajiv Gandhi International Airport, Delhi ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళారనమాట. అక్కడ ఢిల్లీలో ఒక మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళారు, ఆఫీస్ వర్క్ పర్పస్. ఇది వచ్చేసి బోర్డింగ్ అయిపోయాక అనమాట. బోర్డింగ్ తర్వాత ఇది వచ్చేసి బోర్డింగ్ పాస్. అక్కడ ఫ్లైట్ కోసం వెయిటింగ్. వెళ్ళేటప్పుడు ఆకాశ ఎయిర్లైన్స్కి వెళ్ళారు, కొంచెం మీడియం ఫ్లైటే. వచ్చేటప్పుడు ఎయిర్ ఇండియా ఫ్లైట్లో అయితే వచ్చారు. బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, చాలా బాగుంది అని చెప్పారు. వెయిటింగ్ నేను కూడా ఇంకా వెళ్ళడానికి. నెక్స్ట్ నా ఫ్లైట్ journey కూడా వస్తుంది త్వరలోనే, వెయిట్ చేయండి. ఇదైతే మా హస్బెండ్ చేసిన flight journey, first flight journey. తన ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఒకసారి తనతోనే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను చెప్పిస్తాను, ఓకేనా? సో ఓకే, కంటిన్యూ అవుతుంది వీడియో. తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీకు వాయిస్ ఓవర్ తనతో ఇప్పిస్తాను, ఓకేనా? వినండి. ఓకే ఫ్రెండ్స్, తనైతే ఫ్లైట్లో కూర్చున్నాక నేను వాయిస్ ఓవర్లో తనని అడిగాను, ఒకసారి వాయిస్ ఇవ్వండి అని చెప్పి. తనైతే వద్దు, వీడియోనే పెట్టొద్దు ఎందుకు అని చెప్తున్నారు. అందుకనైతే తనకు తెలియకుండా ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను నేను. ఓకే, తర్వాత ఫ్లై అయ్యాక మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే తీయలేదనుకుంటా నాకు తెలిసి, అందుకని చెప్పి నేను వెతికి వెతికి తీసిన క్లిప్స్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఫ్లై అయిన తర్వాత మేఘాలు అవన్నీ నాకు కూడా ఒక మంచి అంటే అనిపించింది, ఇలాంటి ఒకరోజు ఇలా ఫ్లై అవ్వడము, ఇలా ఏరోప్లేన్లో వెళ్ళడము అంటే ఒక అందరికీ ప్రతి ఒక్కరికి అది ఉంటుంది కదా, ఒక డ్రీమ్ అన్నది, ఫ్లైట్లో వెళ్ళాలి అన్నది ప్రతి ఒక్క డ్రీము. నాకు తెలిసి అయితే ప్రతి ఒక్కరు అనుకుంటారు లైఫ్లో ఫ్లైట్లో వెళ్ళాలి అని చెప్పి. అలా తను వెళ్ళింది తనకు గుర్తుగా లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పి నేనైతే తనకు తెలియకుండా ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఓకే, చూసారు కదా పైనుండి ఇదైతే మేఘాలు అవన్నీ. అండ్ ఇది వచ్చేసి రీచ్ టు ఢిల్లీ ల్యాండ్ అయ్యేటప్పుడు, I think land అవుతున్నారు ఇప్పుడు. ల్యాండ్ అయ్యే ముందు చూడండి, మీకు కింద అయితే మొత్తం భూమి అన్నది కనిపిస్తుంది, హౌసెస్ అండ్ బిల్డింగ్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. Yes, this is landing time. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను వెళ్తే ఎలా ఫీల్ అవుతానో అదే ఫీలింగ్ నాకు అనిపించింది తను వెళ్ళినా సరే, అందుకని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఇది ల్యాండ్ అయిపోయిన తర్వాత ఫ్లైట్లోంచి కిందకు దిగుతున్నారనమాట, బయటికి వస్తున్నారు. చాలా బాగుంది ఫ్లైట్ అయితే. మనకి ఎయిర్ ఇండియా ఫ్లైట్ కంటే కొంచెం చిన్నగానే ఉంటుంది. బట్ ఫ్లైట్ journey అంటే అదొక ఫ్లైట్ journey అంటే ఒక డ్రీమ్ కాబట్టి చాలా బాగుంది. నాకైతే ఇలాంటి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోకుండా నేనైతే ఉండలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను వద్దన్నా సరే నేను షేర్ చేసుకుంటున్నాను, అందుకని. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇదైతే ఇంకా అయిపోయింది, ల్యాండ్ అయిపోయారు. ఢిల్లీలో ల్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా హోటల్ అనమాట. హోటల్లోకి వెళ్ళినాక ఇది హోటల్ రూమ్లో తన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళనైతే నేను చూపించట్లేదు, hubbyని ఒక్కరినే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి I think ఏదో హోటల్ నేమ్ కూడా చెప్పారు, బట్ నాకు గుర్తయితే లేదు. 5 స్టార్ హోటల్ ఏదో వాళ్ళకి కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తారు కాబట్టి. Okay, next return to Delhi next day అనమాట. ఇది next day return to Delhi, Hyderabad అవుతున్నారు. ఢిల్లీ టు రిటర్న్ హైదరాబాద్ ఇది. ఓకే, ఈ వచ్చేటప్పుడు వచ్చేసి I think air ఇండియాలో వచ్చారు, నాకు తెలిసి ఎయిర్ ఇండియానే. ఎస్, ఎయిర్ ఇండియాలో వచ్చారు. ఈ ఫ్లైట్ అయితే ఎయిర్ ఇండియా ఫ్లైట్ అంటే అన్ని ఫ్లైట్స్ కంటే చాలా పెద్దగా ఉంటుంది, స్పేసియస్గా ఉంటుంది అండ్ మంచి స్క్రీనింగ్ అండ్ అన్నీ కూడా ఉంటాయి ఈ దీంట్లో. చాలా బాగుంటుంది. అండ్ స్క్రీన్లో కూడా మనకి ఇలా ముందర చూపిస్తారనమాట, ఇలా ఏరోప్లేన్ ఎలా ఫ్లై అవుతుంది, ఎప్పుడు ఫ్లై అవుతుంది, ఎలా ల్యాండ్ అవుతుంది అన్నది కూడా టోటల్గా మనకి ఇక్కడ ఫ్లైట్ పైన పార్ట్ కనిపిస్తుంది, ఇలా వెళ్తున్నది. అండ్ మనకి కింద ఎలా ఉంటుంది అన్నది కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, కింద భూమి పైన ఎలా ఉంటుంది, ఎలా ల్యాండ్ అవుతుంది అన్నది కూడా మనకు వీల్స్ దగ్గర కూడా మనకి టోటల్ ఇలా కనిపిస్తుంది చూడండి. అసలు ఎక్స్పీరియన్స్ ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది, ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళకైతే అర్థం అవ్వదు. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరికి ఈ డ్రీమ్ అయితే ఉంటుంది, ఫ్లైట్ ఎక్కాలి అని చెప్పి ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు ఇలా అయినా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి నేనైతే ఈ journeyని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Like చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, thank you so much అండి.